Hyderabad లో సినీ నటుడు పోసాని కృష్ణమురళిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. మహ్యం భూజాలో అదుపులోకి తీసుకున్న రాయచోటి పోలీసులు అయితే అతన్ని అనంతపురం తరలిస్తున్నట్లయితే సమాచారం అందుతుంది. ఇప్పటికే పోసానిపై అనంతపురం జిల్లాలో పలు కేసులు నమోదయ్యాయి. చంద్రబాబు, లోకేష్, పవన్పై పోసాని కృష్ణమురళి అనుచిత వ్యాఖ్యలు చేశారని ఏపీ వ్యాప్తంగా గతంలో కేసులు నమోదైన విషయం తెలిసిందే. అయితే పోసాని కృష్ణమురళిని ఏపీలోని ఓబులవారిపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లయితే ప్రస్తుతం తెలుస్తుంది. అతనిపై సెక్షన్ 196, 353, 111 డెత్ విత్ 3/5 కింద కేసు నమోదు చేశారు. అలాగే కులాల పేరుతో దూషించడం, ప్రజల వర్గ విభేదాలు సృష్టించారని చెప్పేసి కూడా పోసాని కృష్ణమురళిపై కేసు నమోదైంది. రాజంపేట అడిషనల్ మెజిస్ట్రేట్ ఎదుట పోసాని కృష్ణమురళిని హాజరుపరచనున్నారు పోలీసులు. మరోవైపు వైసీపీకి చెందిన నాయకులు అరెస్ట్ కావడం, వైసీపీ సపోర్టర్స్ అరెస్ట్ కావడం వైసీపీ నేతల్లో అయితే ఆందోళన కలిగిస్తుంది. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కూడా అరెస్ట్ కావడంతో కూడా వైసీపీ వర్గాలు ఆందోళన వ్యక్తమై.
నేను వస్తాను. అర్ధరాత్రి సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా, మీరెవరో తెలియకుండా
నోటీస్ ఏం లేదు సార్, మీరు లోపలికి కేసు ఉంది, లోపలికి కేసురండి, రాయలూరు కేసురండి.
మా సార్
మేము ఎవరు అనుకున్నారు, రాయలూరు కేసురండి.
అంతే కదండి, మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీకు నోటీస్ ఎందుకు వస్తా.
ఎట్లా చెప్పండి
అంతే
సార్, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే ఇంకో కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే. మాకు మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారని
చేయండి సార్, చేయండి, చంపేయండి సార్, చంపేయండి. అంటే చేతులు ఇక్కడ మీకు ఆపరేషన్ చేస్తున్నారు, ఎట్లా చేయాలి?
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు. చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ చేసి ఫోన్ వీడియో తీస్తున్నారండి, మేము చూస్తున్నాము వీడియో తీస్తున్నాం.
కూర్చోండి సార్, ఇది మా ఇల్లు, మీరు కూర్చోండి ఇక్కడ కూర్చోండి.
మీరు రండి, రండి ప్లీజ్, ప్లీజ్ మీరు రండి ప్లీజ్. మాకు కోఆపరేట్ చేయండి, మాకు కోఆపరేట్ చేయండి.
మీరు మా ఇంటికి వచ్చి కోపం చేయబడతారండి.
పోలీసు మీ ఇంటికి సార్ కేసు ఉంటే ఎవరింటికైనా ఎక్కడైనా జమ్మూ కాశ్మీర్ టు ఇండియాలో ఎక్కడైనా మేము అరెస్ట్ చేసే అధికారం మాకుంది.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.